హలో అండి, అందరికీ నమస్తే. శుక్రవారం రోజున పూజ గదిలో చేయకూడని పనులైతే తెలుసుకుందాం. శుక్రవారం పూట లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల సంపద, శ్రేయస్సు లభిస్తుందని నమ్మకం. ఆ రోజు దాన ధర్మాలు చేయడం ఉత్తమంగా భావిస్తారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి వారి మీద కరుణ చూపిస్తుందని చెబుతారు. అలాగే శుక్రవారం మన ఇంట్లో ఉన్న పూజ గదిలో కొన్ని పనులు చేయకూడదని పండితులు చెబుతున్నారు. అలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహించి ఇంటి నుంచి వెళ్ళిపోతుందని విశ్వసిస్తారు. Please like and subscribe my channel. మహిళలు శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి, జన్మ నక్షత్రం రోజుల తలంటు స్నానం చేయకూడదు. శుక్రవారం పూట తలస్నానం చేస్తే సంపద హరించుకుపోతుందని అంటారు. అలాగే గుమ్మడికాయ, కొబ్బరికాయ కొట్టకూడదు. ముఖ్యంగా గర్భిణీలు కొబ్బరికాయను కొట్టడం చేయకూడదు. మామూలు రోజుల్లో ఎలా ఉన్నా కానీ శుక్రవారం రోజు మాత్రం ఇంటి గుమ్మానికి పసుపు, కుంకుమ తప్పనిసరిగా రాయాలి. అలా చేయడం వల్ల దుష్టశక్తులు ఇంట్లోకి రావు. వారాల్లో శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఈరోజు అమ్మవారిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం పొందుతారు. శుక్రవారం దీపం పెట్టేటప్పుడు ఎవరూ నిద్రపోకూడదు. రెండుసార్లు దీపం పెట్టాలి. సూర్యోదయం 6 గంటల లోపు లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించాలి. సూర్యాస్తమయం కూడా 6 గంటల లోపే దీపం వెలిగించాలి. శుక్రవారం పూట వెన్నని కరిగించకూడదు. వెన్న లక్ష్మీప్రదం. అందుకే వెన్నని ఆ 2 రోజుల్లో కరిగించకూడదు. వెన్నలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మంగళ శుక్రవారాలు లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజులు. అందుకే ఈ రోజుల్లో డబ్బు కూడా ఎవరికి అప్పుగా ఎవరు తీసుకోరు. అలా చేస్తే తమ మీద లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండవని నమ్ముతారు. శుక్రవారం పూట మహిళలు తమ చేతులకి వేసుకునే గాజులు తీయకూడదు. అవి పగిలితే అశుభంగా భావిస్తారు. పసుపు కుంకుమ చేయి జార్చుకోకూడదు. ఇంటి ఆడపిల్లని శుక్రవారం పూట అత్తారింటికి పంపించకూడదు. అలా చేస్తే పుట్టింటికి లక్ష్మీదేవి అత్తింటికి వెళ్ళిపోతుంది. పూజగది ఎప్పుడూ అశుభ్రంగా ఉండకూడదు. వాడిపోయిన పువ్వులు, చిరిగిపోయిన దేవుడి చిత్రపటాలు, విరిగిపోయిన దేవుడి విగ్రహాలు ఉంచకూడదు. అమ్మవారి ముందు తమలపాకులు, ఒక్క సమర్పించే ముందు తప్పనిసరిగా ఈ విషయం తెలుసుకోవాలి. సరి సంఖ్యలో మాత్రమే తమలపాకులు పెట్టాలి. అంటే 2, 4, 6, 8 ఆకులు అమ్మవారి ముందు పెట్టాలి. అలాగే ప్యాకెట్లో ఉండే ఒక్క పొడి పూజకి ఉపయోగించకూడదు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్. దేవుని ముఖాలు కనిపించకుండా ఉండే మాదిరిగా పూలతో కప్పి ఉంచకూడదు. పాదాలు కప్పి ఉంచేలా మాత్రమే పుష్పాలు అలంకరించాలని పండితులు చెప్తున్నారు. దీపం వెలిగించేందుకు ఉపయోగించే పాత్రలు స్టీల్వి పెట్టకూడదు. ఇత్తడి లేదా వెండి పాత్రల్లో మాత్రమే దీపాలను వెలిగించాలి. అలా కుదరకపోతే మట్టి ప్రమిదలు ఉపయోగించవచ్చు. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.